సో ముఖ్యంగా ఏపీలో రాజధానికి సంబంధించి హైకోర్టు మరొక కీలక అప్డేట్ అయితే ఇచ్చింది. హైకోర్టు ఏం చెప్తుందంటే, విశాఖకు కార్యాలయాలు తరలించడంపై ఏదైతే జీవో ఉందో ఆ జీవోలో హైకోర్టులో విచారణ అయితే జరుగుతుందని చెప్పేసి మనకు అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. విశాఖలో కార్యాలయాల ఏర్పాటుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్పై హైకోర్టులో జరుగుతూ ఉందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ వాదనలు అయితే వినిపించారు. ప్రజా ప్రయోజన వాజ్యం వేయాల్సిన అంశాన్ని రిట్ పిటిషన్గా దాఖలు చేశారన్నమాట. అందువల్ల పిటిషన్కు విచారణ అర్హత అయితే లేదని, ఇది ఫారం షాపింగ్ కిందకైతే వస్తుందని ఏజీ అయితే కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. మరోవైపు జీవోలు అమలు నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు అయితే ఇవ్వాలని పిటిషనర్లు అయితే న్యాయస్థానాన్ని కోరారు. ఇరువైపులా వాదనలు విన్న ధర్మాసనం పిటిషన్పై తదుపరి విచారణ డిసెంబర్ ఎనిమిదికి అయితే వాయిదా వేసింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తం మీద ప్రజెంట్ ఏపీలోని రాజధానికి కార్యాలయాల తరలింపుపై హైకోర్టులో విచారణ అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.